Hi friends, welcome back to Bhavani styles and vlogs. And అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నన్ను ఎన్ని రోజులు ఎంకరేజ్మెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఉగాదికి మన కలెక్షన్లో స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. ఈ ఆఫర్స్ ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే త్వరగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఏ ఆఫర్స్ వచ్చినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడు శారీస్ అవే చూసారు కదా, శారీస్ జ్యువెలరీ. ఈరోజు మన కలెక్షన్లో చున్నీ కలెక్షన్, దుప్పటా కలెక్షన్ చూద్దామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. అసలు దుప్పటాస్ అయితే ఎక్సలెంట్గా సూపర్గా ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, అలాంటి ఎక్సలెంట్ అయిన దుప్పటా కలెక్షన్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి, వావ్, ఎల్లో కలర్ లవర్స్ ఉండింటారు కదా ఫ్రెండ్స్. ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది దుప్పటా అండి. ఇక్కడ మనకి జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుంది. కింద టాసిల్స్ లా కూడా ఇచ్చేసారు. ఇట్లా గోల్డ్ కలర్తో ఎల్లో కలర్ మీద ఇలా వస్తుందండి చున్నీ. ఈ చున్నీ వచ్చేసి టూ అండ్ హాఫ్ రాదండి, రెండు పావు మీటర్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా అండి చున్నీ. ఇలా ఒక్కటి మనము డ్రెస్ ఎంత కాస్ట్ పెట్టి కొన్నా కూడా అందం ఉండదండి. ఇలాంటి గ్రాండ్ చున్నీలు వేసుకుంటేనే ఆ డ్రెస్కి వచ్చే అందమే వేరండి. ఎంత కాస్ట్ ఉంటుంది అక్క అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా అండి మన కలెక్షన్లో ఎంత రీజనబుల్లో. ఇది కాంబో ఆఫర్ అండి. ఇలా వస్తుంది జిగ్జాగ్ డిజైన్. ఇలా ఇది టూ అండ్ హాఫ్ మీటర్ చున్నీ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్. చాలా బాగుంటుంది. ఇది కాంబో ఆఫర్ అండి. వెయిట్ చేయండి, కాస్ట్ కూడా చెప్తా. వావ్, రెడ్ కలర్ చూడండి, రెడ్ కలర్ కూడా ఎంత బాగుందో. సేమ్ అండి అసలు. చూడండి, రెడ్ కలర్కి కూడా ఇలా టాసిల్స్ వచ్చేసింది, జిగ్జాగ్ కలర్, ఇట్లా గోల్డ్ కలర్ బుట్టి, మన బొట్టు కలర్ వస్తుంది గోల్డ్ కలర్లో, మీకు అర్థమైంటుంది. టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది లెంత్. చున్నీ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొక కలర్ ఏంటి చున్నీస్ అని చూసేద్దామా. పింక్ కలర్, వైట్ కలర్ చున్నీ చూడండి. వైట్ కలర్ అయితే వావ్ అండి, అస్సలు ఎంత బాగుంది తెలుసా. జిగ్జాగ్ ఇట్లా గోల్డ్ కలర్, వైట్ మీద గోల్డ్ కలర్ అయ్యే వరకు చాలా బాగా వెల్వెట్ అయిపోతుందండి చున్నీ కూడా. చూడండి ఎంత బాగుందో. మీకు కూడా నచ్చిందా అండి? ఈ త్రీ చున్నీస్ వచ్చేసి మనకి కాంబో ఆఫర్ అండి. ఎంత కాస్టో అనుకోకండి, మన కాంబో ఆఫర్లో జస్ట్ వన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్కి మీ ఇంటికే వచ్చేస్తుంది. Only one seventy rupees pay చేశారంటే మీ ఇంటికే వస్తుందండి. One seventy rupees one seventy రూపీస్కి మీ ఇంటికే చున్నీ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బెటర్ అనిపించిందండి. కానీ లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఈ వీడియో పోస్ట్ చేసిన వెంటనే బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలంటే Nine three nine two zero seven double nine six టూకి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎవరు ఫోన్ కాల్స్ చేయొద్దు, ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయమండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. రిప్లై అయితే వస్తుందండి, రిప్లై రాదు అనుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ అటో ఇటో డెఫినెట్గా రిప్లై అయితే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి మన కలెక్షన్. ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఈ విషయం ఈ విషయం అందరూ గమనించండి ఫ్రెండ్స్. కానీ మీ ఇంటికి చేరే వరకు బాధ్యత మంది అండి. మన ఛానల్లో డైలీ లైవ్స్ కూడా జరుగుతుంటాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి లైవ్లోకి అడిగినా కూడా మేము క్లారిఫై చేస్తాం. మన దగ్గర చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. మీరు డైలీ ఓపెన్ పార్సల్ వీడియోస్ కూడా మన ఛానల్లో పోస్టింగ్ చేయడం జరుగుతుంది. మీరు ఆ ఓపెన్ పార్సల్ వీడియోస్ అయినా చూడండి. నా నుంచి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కొన్నా కొనకపోయినా మేము ఇచ్చిన కమ్యూనిటీ ట్యాబ్ గ్రూప్లో లింక్ ఉంటుంది, వాట్సాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్, ఆ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. మీకు నచ్చితే మెచ్చితేనే శారీస్ కానీ, జ్యువెలరీస్ కానీ, చున్నీలు కానీ, ఆల్ ఇన్ వన్ లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుందండి. ఒక్కసారి జాయిన్ అవ్వండి, ఓకేనా friends. Daily one fifty two నుంచి టూ హండ్రెడ్ అప్డేట్స్ వస్తాయి. ఒక్కోసారి ఫిఫ్టీ టు సిక్స్టీ అప్డేట్స్ కూడా రావచ్చండి ఆఫర్స్ని బట్టి. ఈ ఉగాదికి special offers, special special offers అండి. ఎవ్వరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్ లింక్లో అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా అండి. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, చెప్పడం మర్చిపోయాను. ఇలా కాంబో ఆఫర్స్లో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అసలు ఏమేమి కలర్స్ ఉన్నాయి అని పైన ట్యాగ్ చేస్తా చూడండి. దీంట్లో yellow, pink colour, white colour combination ఉంది, green colour, violet colour combination ఉంది, ఎల్లో, వైలెట్ కలర్, అలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అన్నీ పైన ట్యాగ్ చేస్తా చూడండి. మీకు ఏ కలర్ ఏ కాంబో కావాలంటే ఆ కాంబో బుక్ చేసుకోండి. కాస్ట్ ఎంత? వన్ సెవెంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి మీ ఇంటికే వస్తుంది. బయట షాప్లో ఈ చున్నీ మీరు తీసుకోవాలంటే మినిమం టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాలండి, నేను పక్కా రాసిస్తాను. కానీ మన దగ్గర ఓన్లీ సెవెంటీ రూపీస్ పర్ చున్నీ. ఎంత? డెబ్బై రూపాయలకే మీ ఇంటికి వస్తుందండి. అంత బాగుంటుంది చున్నీ, ఓకేనా. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.